ఏ టైం నుంచి ఏ టైంలో పెడతావు అన్న మనకి బండి?
పొద్దున్న పన్నెండు నుంచి సాయంత్రం నైన్ వరకు ఉంటుంది. నైట్ నైన్ వరకు ఉంటుంది. పన్నెండు నైన్ వరకు ఉంటుంది.
నైట్ నైన్ వరకు. మన దగ్గర ఏమేమి ఉంటాయన్నా?
గోబీ మసాలా, పానీపూరి, స్పెషల్ గోబీ, స్పెషల్ మసాలా ఉంటుంది.
కావాలంటే స్పెషల్ అంటే
స్పెషల్ గోబీ డ్రై గోబీ వస్తుంది.
ఫ్రై ఓకేనా?
స్పెషల్ వస్తుంది.
హాయ్ హలో నమస్తే. ఏంట్రా మళ్ళీ వచ్చేసారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మన గాంధీ బొమ్మ పోయే చోట చౌడమ్మ గుడి ఉంది కదా, ఈ చౌడమ్మ గుడి దగ్గర ఈ పా మసాలా పానీపూరి బండి చాలా ఫేమస్. ఇక్కడ ఒకసారి ట్రై చేద్దామని వచ్చాను. ఇది ఎక్కడో కాదు, మన షిరిడి సాయి బేకరీ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి మనం ఒకసారి దాన్ని పానీపూరి ట్రై చేద్దాం. మసాలా పానీపూరి చాలా ఫేమస్ ఇక్కడ. ఇదే బండి కనబడుతుంది కదా, ఇక్కడ వెళ్దాం పదండి, టేస్ట్ చేద్దాం. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి షిరిడి సాయి స్వీట్స్ ఉంటుంది కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి వస్తే కదిరిగేట్ నుంచి రావచ్చు, ఇట్లా వస్తే గాంధీ బొమ్మ దగ్గర నుంచి రావచ్చు. ఇది వచ్చేసి చౌడమ్మ టెంపుల్. ఈ బండి దగ్గర ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మనమైతే ఇప్పుడు రెండు పా మసాలా చెప్పేద్దాం, మసాలా పానీపూరి. అన్న దగ్గర ఇంకొంతసేపు ఉంటే ఒక half an hour one hour ఉంటే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. గోపి మసాలా చాలా ఫేమస్. నా నాకు ఒకటినా గోపి చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఇంకొంతసేపు పోతే అన్న కట్ అయ్యే టైం ఉండదు, అంత బిజీ అయిపోతాడు, అంత ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
కానీ నేను మాట్లాడలే కానీ
ఏ టైం నుంచి ఏ టైంలో పెడతావు అన్న మనకి బండి?
పొద్దున్న పన్నెండు నుంచి సాయంత్రం నైన్ వరకు ఉంటుంది. నైట్ నైన్ వరకు ఉంటుంది. పన్నెండు నైన్ వరకు ఉంటుంది.
నైట్ నైన్ వరకు. మన దగ్గర ఏమేమి ఉంటాయన్నా?
గోబీ మసాలా, పానీపూరి, స్పెషల్ గోబీ, స్పెషల్ మసాలా ఉంటుంది.
కావాలంటే స్పెషల్ అంటే
స్పెషల్ గోబీ డ్రై గోబీ వస్తుంది.
ఫ్రై ఓకేనా?
స్పెషల్ వస్తుంది.
మనకి మసాలా అయితే ఒకటి వేస్తున్నాడు అన్న, పార్సల్ కడుతున్నాడు, బిజీ బిజీగా ఉన్నాడు. కొంచెం వెయిటింగ్లో ఉందాం. మా వాడేం ఫ్రెండ్ తింటున్నాడు. ఈ బండి వచ్చేసి షిరిడి సాయి స్వీట్స్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి చౌడమ్మ టెంపుల్. ఇది అందరికీ తెలిసిండేదే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మసాలా పూరి ఇక్కడ. ఇటు సైడ్ నుంచి వస్తే గాంధీ బొమ్మ ఘాట్ నుంచి రావచ్చు, ఇటు సైడ్ నుంచి వస్తే కదిరిగేట్ నుంచి రావచ్చు. ఇక్కడ మూడు రోడ్ల సర్కిల్లో ఉంటుంది. ఇట్లా వెళ్తే శ్రీదేవాలకు వెళ్ళొచ్చు, శ్రీదేవాల రూట్ ఇది.
మూడు.
ఇంకొంతసేపు పోతే అన్న దగ్గర ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
గోళమే ఖాళీ అయిపోయింది. ఆ మసాలా అన్న నాకు ఒకటి. చూసారు కదా ఫ్రెండ్స్, కాసేపట్లోనే గోళం అంతా ఖాళీ అయిపోయింది. అది అట్లా ఉంటుంది అన్నతోటి, ఫుల్ ఫాస్ట్ అన్న. దీనిలో అంతా ఫుల్ చేసుకోవాలి సార్ ఫ్రెండ్స్ ఇంటి దగ్గర నుంచి. అదంతా తొమ్మిది లోపల అయిపోతుంది. అంతా అంతా హైజీనిక్గా ఉంటుంది బాగా, అన్న దగ్గర నీట్గా ఉంటుంది. మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాడు. ఇప్పుడు గోళం అయిపోయింది, మళ్ళీ ఇంకో గోళాన్ని తయారు చేస్తున్నాడు. మనకు మసాలా రెడీ చేస్తున్నాడు అన్న. మన మసాలా అయితే వచ్చేసింది. లోపలికి వెళ్ళి టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇప్పుడు సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. అన్న దగ్గర మసాలా పూరి చాలా ఫేమస్. ఎవరన్నా ఒకసారి వచ్చి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటారు, అంత బాగుంటుంది. మసాలా అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ప్లేట్ పానీపూరి తెచ్చుకొచ్చుకుందాం, ఒకటి టేస్ట్ చేద్దాం. నా పానీపూరి నా ప్లేట్ తినేకే అటు సైడ్కి వెళ్ళాలంట, చేతిలో పట్టుకొని తినాల్సిందే అది. రాడా పానీపూరి అన్న తీసుకోలేగా, తీసుకో. మన పూరీలు అయితే వచ్చేసినాయి, ఒకటి ఒకటి టేస్ట్ చేస్తాం. ఇది మీకే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి టేస్టీ ఫుడ్స్ అన్నీ మీకు ఎన్నెన్నో అందిస్తూ ఉంటాను. మా ధర్మవరంలో ఎన్నెన్ని ఫుడ్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఇంకా వెరైటీ వెరైటీ ఎక్కడున్నా కూడా నేను టేస్ట్ చేసి మీకు చెప్తూ ఉంటాను. ఇంకా మీకు ఎక్కడన్నా వెళ్ళి ట్రై చేయాలన్నా కూడా నాకు కామెంట్లు తెలియజేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. Please like, share, subscribe, support చేయండి ఫ్రెండ్స్. Okay, bye.